Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము పుట్టకు పాలు పోసేకైతే గుడికి పోతున్నాము. ఇది వచ్చేసి థర్డ్ వీక్ అనమాట. మేము ఇప్పుడు పుట్టకు పాలు పోసేకైతే పోతున్నాము. ఇక్కడ అమ్మోళ్ళ ఇంట్లోకి అయితే వచ్చినాము.
అదే కథ.
మా హాయ్ చెప్పు.
Hi friends.
ఒక రాగం తీసా ఫ్రెండ్స్ మా అమ్మ. హాయ్ చెప్పు తొర్రి.
హాయ్ పండు.
పండుమా చిన్ని.
హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.
వీళ్ళు ఇంకా స్నానాలు కూడా చేసుకోలే ఫ్రెండ్స్. ఇంకా
ఇంక ఆడ పెట్టుకున్నా నేను.
పిన్నులు ఉన్నాయి.
చూసారు కదా, మేమైతే థర్డ్ వీక్ అయితే పుట్టకు పాలు పోసేకైతే వెళ్తున్నాను. నేను నాగల పంచమి రోజే పోసేదాన్ని, కానీ ఎందుకో నేను మర్చిపోయానమాట. ముందు శ్రావణ మాసం రాకనే నేను చూసుకున్నాను డేట్ ఎప్పుడు అనేసి, కానీ నేను నాగల చవితికి అయితే కరెక్ట్గా ఆ డేట్ రోజే నేను మర్చిపోయాను. లేకపోతే నేను ఎప్పుడూ నాగుల చవితి రోజే పోసేదాన్ని. ఇంకా సెకండ్ వీక్ పోద్దాం అనుకున్నాను, ఇంకా సెకండ్ వీకే వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను పోయలేకపోయాను. అందుకు థర్డ్ వీక్ అయితే పోస్తున్నాను. ఇంకా మాకు దగ్గరలోనే నాగల్ పుట్ట అయితే ఉందన్నమాట. ఇంకా అందుకు మేమైతే నేను చిన్ని అయితే ఇక్కడికి వచ్చాము. చిన్ని వాళ్ళైతే శుక్రవారం సాయంత్రం వచ్చారు. ఎందుకంటే అమ్మ ఆంజనేయ స్వామికి ఆకు పూజ కట్టిస్తుందన్నమాట పండు పేరు మీద. అందుకు చిన్ని అయితే ఇక్కడికి వచ్చింది. ఇంకా మేమైతే నేను చిన్ని అయితే వచ్చాము. మా ఆయన వెళ్ళాడనమాట. ఇంకా పిల్లలని అయితే అమ్మ దగ్గర అయితే వదిలేసి మేము ఇద్దరం వచ్చాము. నేనైతే ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే పాలు అయితే పోస్తున్నాను పుట్టకి. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే నేను ఎప్పుడు మిస్ అవ్వలేదు, ఇంకా చేసుకుంటూనే ఉన్నాను. మీరు లాస్ట్ టైం కూడా చూసే ఉంటారు నేను పుట్టకి పాలు పోయడం అయితే. మీరు ఏ వీక్లో పుట్టకి పాలు పోసారు అనేది అయితే నాకు ఈ కమెంట్లో చెప్పండి.
ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేము కాశెట్ స్వామి గుళ్ళోకి అయితే వచ్చామన్నమాట. ఇది కాశెట్ స్వామి గుడి పక్కనే పుట్ట ఉంది. ఇంక ఇది వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ కాశెట్టి స్వామి, అలాగే నరసింహస్వామి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అలాగే గాంధీ తాత స్టాచ్యూ కూడా ఉందన్నమాట. ఇక్కడ గుడిలోకి రాగానే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడే ఉండాలన్నంతగా ఉంటుందన్నమాట. చుట్టూ చెట్లు పెట్టారు ఇక్కడ. మేము చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్ని చూస్తూనే ఉన్నాము. ఇంకా ఇక్కడ కూడా మా ఆయన వాళ్ళైతే పని చేయించారు.
ఏం తింటున్నావు చిన్ని?
నువ్వులది ఫ్రెండ్స్, చలిపిండి. బేబెట్ల నువ్వులని పెట్టి అట్లే పెట్టింది ఫ్రెండ్స్.
మా మిక్సీ పని చేయకుండా పోయింది ఫ్రెండ్స్ మధ్యలో.
బియ్యం కూడా వేసింది ఫ్రెండ్స్ దీంట్లో.
దాంట్లో రెండు దంచిన ఫ్రెండ్స్.
తీయగా 1 కేజీ బెల్లం వేసినట్లుంది ఫ్రెండ్స్ స్వీట్ అయితే.
కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్ అట్లా.
ఎట్లున్నా తినాల్సింది దేవుని ప్రసాదం.
మీరు కూడా పుట్టకు పాలు పోసుకున్నారు లేదా కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా, నేనైతే ఎప్పుడు అది నల్ల చలివిడి అవన్నీ అయితే బాగా చేస్తాను, కానీ ఈసారి మాత్రం చేసే టైంకి అయితే మిక్సీ పని చేయకుండా పోయిందనమాట. ఎక్కువ నేనైతే మిక్సీలోనే చేస్తాను, రోట్లో చేసేసరికి అదైతే కొంచెం బాగా రాలేదు. ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి కదా అలాగా.
ఏం చేస్తున్నావు చిన్ని?
సిఎంఎల్ కీర్ చేస్తాను బేబీ. కీరా
పాయసం. ఇది వచ్చేసి పప్పు, ఇది పప్పులో రసం.
పాలతో పాయసం. తక్కువ.
ఇక్కడ అన్నం అవుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఏంటంటే ఇంకా మేము పుట్టకైతే పాలు పోస్తున్నాం కదా అనేసి మా దగ్గరికి వచ్చే పని వాళ్ళకు కూడా మేము అన్నం పెడదాము అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా అందుకు నేను ఇక్కడ కొబ్బరి అయితే తురుముతున్నాను. పప్పు, అన్నం, పాయసం అయితే చేసామన్నమాట వాళ్ళకందరికీ. ఎందుకో అలాగా పెడితే బాగుంటుంది కదా అనేసి చేస్తున్నాము. అంటే చాలాసార్లే చేసామండి ఇలాగా, కానీ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఈసారి ఎందుకో ఇంకా అలాగే బ్లాగ్ అయితే చేస్తున్నాం కదా అనేసి నేను చూపిద్దాము అనేసి అయితే చేశాను. ఇంక ఇక్కడైతే ఏదో డిస్కషన్ అయితే జరుగుతుంది మాకైతే, అందుకు నేను ఇలాగ చూసుకుంటూ మాట్లాడుతున్నాము. ఇంకా పిల్లలైతే అసలు ఇంట్లో ఉండే సామాన్లన్నీ తెచ్చుకొని ఆడుకుంటున్నారు వీళ్ళు. బుడిగీలు ఉన్నా సరే వీళ్ళు ఇలాగైతే చేస్తుంటారనమాట. ఇంకా వాళ్ళైతే 1 గంటకైతే ఇంటికి వచ్చారు అందరూ, పని అయిపోయింది అనేసి. ఇంకా అందరినీ మా ఆయన అయితే పిలుచుకొని వచ్చాడు.
ఇంకా వాళ్ళకందరికీ అయితే నేను అన్నం అయితే పెడుతున్నాను. ఇలాగా మనం చేసుకున్న దాంట్లో కొంతమందికైనా అన్నం పెడితే మంచిది అంటారు. అందుకు మేము కూడా ఇలాగ ప్లాన్ చేస్తూ ఉంటామన్నమాట. ఎప్పుడో ఒకసారి అయినా కూడా మాకున్నంతలో వాళ్ళకు కూడా పెడుతూ ఉంటాము. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటివి చేయాలని అనిపిస్తుందా అని నాకైతే కమెంట్ చేయండి. ఇంకా పండు అయితే వాళ్ళ బాబాయ్ దగ్గరే ఉంది. ఇంకా మేము వాళ్ళందరూ వెళ్ళేసరికి 2:30 ఏమో అయింది. ఇంకా అందుకు మేము అందరూ వెళ్ళిన తర్వాత తింటున్నాం అన్నమాట. ఇంకా చిన్ను అయితే ఇక్కడ బొమ్మలు పెట్టియాలనేసి వాళ్ళ అమ్మమ్మ దగ్గర అయితే కూర్చున్నాడు. పండు నా దగ్గరే ఉంది. మాకు కరెంట్ అయితే ఎందుకో కరెంటు కూడా తీసేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. చాలా క్లౌడీగా ఉంది, ఎందుకో వర్షం పడుతుందేమో అన్నట్టుంది, కానీ వర్షం అయితే పడలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ నేను ఆల్రెడీ చెప్పాను కదా, పండు పేరు మీద అయితే ఆకుపూజ చేపిస్తానని మొక్కుందనమాట అమ్మ. అందుకు ఇక్కడ మేము పోవాల్సింది శనివారం పొద్దున్నేనే, కానీ పొద్దున్నే ఎవరిదో పూజ ఉందనేసి మేము ఈవినింగ్ అయితే వెళ్తున్నాము. 4:35 అయిందిలేండి మేము వెళ్ళేసరికి. ఇంకా అందుకు పొద్దున్నే ఎలాగో పుట్టకు పాలు పోసేసి వచ్చి ఇక్కడ మళ్ళీ గుడికి వెళ్దాంలే అనేసి మేము తీస్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మేము దాగుడు మూతలు ఆడుకుంటున్నాం అనమాట. పండుకి చిన్నుకి ఆడిస్తున్నాను నేను. ఇంకా మేమైతే గుడికైతే స్టార్ట్ అయిపోయాము. నాది, చిన్నిది, అమ్మదైతే ముగ్గురిది సేమ్ శారీస్ అనమాట, కలర్ వేరు అంతే. మా శారీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే మీరు ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. మేమైతే ఎప్పుడు తీసుకున్నా కూడా ఇలాగే సేమ్ తీసుకోవాలి అనుకుంటాము. ఒక్కొక్కసారి అయితే మేమిద్దరమే తీసుకుంటాము. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. గుడులన్నీ మా ఇంటికి దగ్గరలోనే ఉంటాయి కాబట్టి మేమైతే తొందరగా వెళ్ళిపోవచ్చు అనమాట. పండు డ్రెస్ అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పండు అంతా డోర్ అంతా వేసేసిన తర్వాత వాటర్ కావాలని అడిగిందనమాట. అందుకు పక్కన వాళ్ళతో అడిగి తీసుకుంటున్నాము. చూడండి, ఎక్కడికి వెళ్ళినా చిన్ను మాత్రం ఏమిటితో దాంతో అయితే ఆడుకుంటూనే ఉంటాడు.
ఇంకా నాది చిన్నిది ఇలాగున్నాయన్నమాట శారీస్. మేమైతే బెల్ట్ వేసుకున్నాము, కానీ అమ్మ బెల్ట్ అయితే వేసుకోలేదు. అమ్మదానికి కూడా బెల్ట్ అయితే వచ్చింది. నా బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. నా బ్లౌజులన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను. ఇంకా అన్నీ సేమ్ వేసుకుందాము అనేసి అంతా ఇలాగే చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగుతున్నాము. మనకి ఎక్కడికి వెళ్ళినా ఎన్ని రోజులైనా కానీ మనకి మన ఫొటోసే గుర్తుంటాయి కదా మెమోరీస్గా, అందుకు ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి గుడికి అయితే వచ్చేసామన్నమాట. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ గుడిని అయితే నేను చూపించాను మన ఛానల్లో. ఇంక ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఇంకా ఈ స్వామి వచ్చేసి మనకి మేము బైక్కి పూజ చేయించినప్పుడు పూజారి ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడే అన్నమాట వీళ్ళు ఈ స్వామి. ఇంకా పండు చూడండి ఎంత ఫన్నీగా పూజ చేస్తుంది ఇక్కడ, కింద నుంచి పై వరకు అయితే పూజ చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే పండుకి చిన్నుకి అగరబత్తులు అయితే తీసుకుంటారనమాట. అవి ఎక్కడ పెడతారో అనేది మా టెన్షన్. ఇంకా ఇక్కడైతే స్వామి పూజ అయితే చేపిస్తున్నారు.
మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము. నేను ఏం తింటున్నాను అనుకోకండి, తమలపాకు తొట్టెం ఉంటుంది కదా, అదైతే తింటున్నాను. నాకెందుకో తమలపాకు ఎక్కడ చూసినా సరే తొట్టిమైతే తినాలనిపిస్తుంది. అందుకు ఇక్కడ మేము వస్తుండగా అయితే కోతులు అయితే వస్తున్నాయన్నమాట ముందుకి. ఇంకా మేము శివాలయం మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మా ఇంటి వెనకలే కదా శివాలయం. ఇంకా అక్కడికైతే వచ్చాము. చిన్ను అయితే శివుని భక్తుడు కదా, శివాలయంకి అయితే వెళ్దాం పాండి అంటే మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట, మొక్కుకొని వెళ్దాము అనేసి. ఇంకా పండు చూడండి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎంత భక్తితో అయితే మొక్కుకుంటుందో. ఇంక ఇక్కడ కూడా మనకి శివుడు, వినాయకుడు, సాయిబాబా, హనుమాన్, అయ్యప్ప స్వామి, నవగ్రహాలు, నాగల్ది విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇది కూడా మాకు ఇంటి వెనకలే కాబట్టి చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి కూడా టెంపుల్లోకి అయితే. ఇంకా చిన్ను అయితే గంట కొట్టాలనేసి ఇక్కడ ట్రై చేస్తున్నాడు, కానీ అందదు కదా పాపం, అందుకు నేను ఎత్తుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, సండే మార్నింగ్. మేమైతే చపాతీ, ఎగ్ కర్రీ, శనగిత్తనాల చట్నీ అయితే చేసుకున్నాము. శనగిత్తనాల చట్నీ వచ్చేసి మాకనమాట, నాకి మా ఆయనకి. ఎగ్ కర్రీ అయితే చిన్నికి అమ్మ వాళ్ళకనమాట. మేమైతే శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినకూడదు అనేసి మొక్కుకున్నాం అనమాట. అందుకు నేను ఫస్ట్ వీక్ నుంచి అయితే తినట్లేదు అనమాట. ఇంకా నేనైతే మాఘమాసంలో తినకోకుండా ఉంటాను. శ్రావణ మాసం మాఘమాసం అయితే నేను తినను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము షాపింగ్కి. ఎందుకో ఇదైతే నేను చిన్నుని పండునైతే వీడియో తీయాలనిపించింది. ఎప్పుడే కానీ చిన్ను పండు ఇలాగా కలిసి ఉండరు అనమాట.
ఇంకా మేమైతే బట్టల షాప్కి అయితే వెళ్తున్నాము. అన్నీ మాకు దగ్గరలోనే ఉంటాయన్నమాట షాప్స్ అయితే. ఇంక ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ ఇదైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.